హాయ్ మిత్రమా, ఇవాళ మరి ఒక కార్యక్రమం నిమిత్తమై మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చామండి. అమ్మ జ్ఞాపకార్థ మరి జ్ఞాపకం చేసుకోవడానికి అమ్మ కొరకు మేమందరం కూడా ఇక్కడ కూడున్నాము. ఇది వంటలు చేస్తున్నాం చూడండి. ఇదైతే mutton curry. ఉల్లిపాయల కోసము గిన్నె పెట్టి మరి ఉల్లిపాయలు అయితే వేయిస్తున్నాను మిత్రమా. ఇవి ఏగాక మరి మేక మటను ఇందులో వేస్తాము. ఆ కర్రీ మొత్తం కూడా మీకు ఆ చూపిస్తాను మిత్రమా. చూడండి మిత్రమా, మటన్ కర్రీకి ఉల్లిపాయలు అయితే ఏగిపోయాయి.
ఎక్కువ కడుక్కుంటే పోషకాలు మిస్ అవుతాయి ఎక్కువ. నువ్వు అలా అనుకో.
అనుష
నాకు తెలియదు మరి వాళ్ళు కామెంట్ చేస్తే ఏం జరుగుతుంది.
అందరూ అలా చేస్తారు, కానీ నేను ఇలాగే చేస్తాను.
బ్రో ఆడియో మళ్ళీ చెప్పు, వీడియో అంతా ఆడియో
ఇదిగోండి మిత్రమా, మిగిలిన కూర కూడా వేసేస్తున్నాను. ఏంటి అనుష, మొత్తం కలిపి ఒకటే కూర
సరిపోదంటావా?
వేరే చేయొచ్చుగా, ఇది సరిపోదని కాదు మిత్రమా.
సరిపోద్దా?
ఇదిగోండి లివర్లు కూడా ఇందులో వేసేస్తున్నాను చూడండి.
ఇగో ఇది తెచ్చా కానీ రైస్ చేద్దామని.
మటన్ దాంట్లోనే లివర్లు కూడా వేసేస్తున్నాను. ఇది ముందే కడిగి కవర్లో వేసి ఉంచాం మిత్రమా, అందుకనే డైరెక్ట్ గా వేసేస్తున్నాను. చూడండి, మటన్ మొత్తం వేసి కలుపుతున్నాను మిత్రమా. కొంచెం ఉడికాక మిగిలిన సామాన్లు వేద్దాం. ఫస్ట్ ఈ గిన్నె పెట్టాను మిత్రమా, ఇది సరిపోలేదు, ఎందుకైనా మంచిదని గిన్నె మార్చాము, గిన్నెలో వేసాను మిత్రమా. చూడండి, ఎందుకంటే మటన్ కదా పలసగా ఉండి ఉడికితే బాగుంటుంది. చిన్న గిన్నె అయ్యేసరికి మందం ఎక్కువ అయిపోయింది, ఇబ్బందిగా ఉంది కలపడానికి కూడా, అందుకని గిన్నె మార్చేసాం మిత్రమా. చూడండి, గిన్నె మార్చాక ఉడుకు పట్టింది. ఉప్పు వేస్తున్నాను చూడండి, పసుపు వేస్తున్నాను.
బయట స్టవ్ పెట్టుకున్నాము కానీ సెగ మాత్రం యమా వస్తుంది. వాతావరణం అయితే చల్లగా ఉంది కానీ గ్యాస్ వేడి మాత్రం బాగా వస్తుంది. ఇప్పటి వరకు చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ పెట్టాను. ఇప్పుడైతే మటన్ కర్రీ పెడుతున్నా, మటన్ కర్రీ వీడియో తీస్తున్నాం మిత్రమా. చూడండి మిత్రమా, ఇదిగోండి ఎలా ఉడుకుతుందో చూడండి, భలే ఉడుకుతుంది కదా. ఇదిగోండి అల్లం పేస్ట్ వేస్తున్నాను, అల్లం పేస్ట్ వేస్తాను మిత్రమా. తర్వాత కారం, కారం అల్లం పేస్ట్ వేసాను. మెంతుకూర వేస్తున్నాను మిత్రమా. మరి చాలా మంది మెంతుకూర వేసుకుంటారో లేదో నా మాకైతే తెలియదు, కొత్తిమీర అయితే వేసుకుంటారనుకుంటా. నేనైతే మెంతుకూర వేస్తున్నాను చూడండి మిత్రమా. మెంతుకూర టేస్ట్ భలేగా ఉంటుంది కదా. మిస్ అయింది మిత్రమా. మెంతుకూర వేసాను మిత్రమా. చూడండి మెంతుకూర వేసినాక ఎలా ఉందో కూర అంతా దగ్గరికి ఎంత చక్కగా ఉందో చూడండి, గ్రీన్ గ్రీన్ గా సూపర్ గా ఉంది కదా. నీళ్లున్నాయి. ఇదిగోండి మిత్రమా, కొద్దిగా పుదీనా వేస్తున్నాను. మెంతికూర వేసాను కదా, కొంచెం పుదీనా వేస్తున్నాను. చివర్లో మనము కొత్తిమీర వేసుకుందాం.
చిన్నమ్మా
చూడండి, ఇది కొంచెం ఉడికాక మిగిలినటువంటి వాటిని వేసుకుందాం మిత్రమా. ఓకే,
ఫ్యామిలీ ఫంక్షన్ అన్నాక అన్నీ వస్తాయి.
ఆహా, నెక్స్ట్ ఇంకోసారి ఇవన్నీ వేసినప్పుడు ఇట్లా మొత్తం కారం వేస్తున్నాను మిత్రమా.
ముఖం తుడుచుకో పిన్ని, ముఖం తుడుచుకో.
చూడండి, ఈ సెగ అంతా నా ముఖం మీదకే వస్తుంది. అసలుకే నేను నలుపు, ఈ సెగ వచ్చి ఇంకా నలుపు అయిపోతానేమో. ధనియాల పొడి కూడా వేస్తున్నాను మిత్రమా చూడండి.
ఓ అనాలి తిని.
నేను ఎంత ముద్దుగా ఎంత ముచ్చటగా కోసాను, నువ్వు ఎలా కోస్తున్నావే?
పిన్ని పెరుగులో కనపడాలి.
వేసాయలా?
ఫస్ట్ కొన్ని ముద్దు ముచ్చట కావాలా?
న్యాయమేనా చింది చెప్పు.
ఏ ముచ్చట కావాలి చెప్పు?
అయ్యయ్యో అయ్యయ్యో,
వేరే లెవెల్ ఉందా?
వేసుకుంటేనే పడుతుంది తర్వాత.
ఆ ఎక్స్ప్రెషన్.
ఉప్పు అయితే సరిపోయింది కానీ మిత్రమా, కారం సరిపోలేదు, అందుకే ఒక స్పూన్ మళ్ళీ వేస్తున్నాను.
అదే ఇంకా సరిపోతుంది.
కొంచెం ఉడికాక మరి అది కొబ్బరి కొబ్బరి పేస్ట్, కొబ్బరి జీడిపప్పు గసాల పేస్ట్ తర్వాత వేస్తాను మిత్రమా. చూడండి మిత్రమా, మొత్తం ఉప్పు కారం అవన్నీ వేసాం కదా. ఇదిగోండి జీడిపప్పు కొబ్బరి గసాల పేస్ట్ వేస్తున్నాను చూడండి.
మీ అమ్మ
చూడండి మిత్రమా, నేను కలుపుతుంటే ఇటు పక్కన మా చెల్లి, ఇటు పక్కన మా మరదలు నుంచొని ఎలా చూస్తున్నారో.
హాయ్.
నాకైతే చెమట కారిపోతున్నాయి, వీళ్ళైతే హాయిగా నుంచొని చూస్తున్నారు మిత్రమా.
యా ప్లేట్ పంచలేస్తుందిరా. నీళ్ళు నీళ్ళు ఇప్పుడు వేసుకో కారము కావాల్సిన. అమ్మ ఒకసారి నువ్వు
ఏదో వాటర్ కూడా పోయి,
కొంచెం మంట తగిలేయాలమ్మా. అమ్మ
వాటర్ వాటర్ కూడా పోయి.
తెస్తా ఉంటా.
ఎక్కడ నీళ్ళు?
ఏమో తాగడానికి ఇచ్చారు, పట్టుకొచ్చా.
నాకేదో బోర్ నీళ్ళు కనిపిస్తున్నాయిగా.
అమ్మ కారం చూడండి
అత్తే వాళ్ళే అంతే ఉంటాయి,
అక్క ఇప్పుడే కాదు అక్క, ఇప్పుడే కాదు, నీళ్ళు కూడా పోసినాక అప్పుడు వేద్దాం. ఏ నీళ్ళు
అంతే ఉంటాయి అత్తే వాళ్ళు.
చూడండి మిత్రమా, చక్కగా ఉడుకుతుంది. కొన్ని వాటర్ కూడా పోస్తున్నాను చూడండి.
ఏదో ఈ నీళ్ళు యాడ్ చేస్తా, బోర్ నీళ్ళు కాదు
మరి మాకు రెండు రోజులు పప్పురాట్లు బోర్డు తీరిపోయింది.
ఇంకోటిదే.
చూడండి మిత్రమా, వాటర్ పోసాక ఉడుకుతుంది.
వైట్నెస్ రాదు, మంచి రంగు వస్తుంది.
చూడండి,
పోసే
వస్తాయి.
ఉడకాలి కాక పోసే.
ఒకసారి ముప్పై ఇట్లా అన్ని చూడవా? చూస్తే దాన్ని బట్టి ఇంకా పడతాయా లేదా.
వాటర్ సరిపోతాయి సరిపోతాయి మిత్రమా. కూర ఉడికిందా లేదా చూస్తున్నాను చూడండి. చేత్తో నలిపితే నలిగిపోయింది, చేయి మాత్రం కాలేదు. చూడండి మిత్రమా, కర్రీ మొత్తం అన్ని వేసేసాము, దింపడానికి వచ్చేసింది. ఒక టూ మినిట్స్ ఉడికిచ్చేసి దింపి దింపుతాం మిత్రమా. చూడండి ఎంత చక్కగా ఇందుట్లో లివర్లు, బోన్స్, మటను, తర్వాత జీడిపప్పులు కూడా కనిపిస్తున్నాయి మిత్రమా. చూడండి మిత్రమా, అయిపోయింది మిత్రమా. టేస్ట్ కూడా ఒక్కసారి చూసి చెప్తాను మీకు. నేను టేస్ట్ చూస్తుంటుంటే మీకు నోరు ఊరిపోతుంది. వావ్, సూపర్ గా ఉంది మటన్ కర్రీ మిత్రమా. అసలు యమా ఉంది మిత్రమా. చూసి చూసిగా చూడండి, సూపర్ గా ఉంది మిత్రమా. ఇదిగోండి బోన్స్ చూడండి, సెగ వచ్చేస్తుంది. ఇదిగోండి మిత్రమా, మటన్ అయితే అయిపోయింది మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.